శివుడి దగ్గర ప్రసాదం ఇస్తారు. వచ్చిన ప్రారబ్ధం అంతా ఏమిటో తెలుసా అండి? శివాలయంలో ప్రసాదం ఇంటికి తెచ్చుకోకూడదండి. ఎవడు కల్పించాడో ఈ శాస్త్రం నాకు అర్థం కాదు. శివాలయంలో ప్రసాదం ఇంటికి తెచ్చుకోవద్దు అని ఏ శాస్త్రమూ చెప్పలేదు. శివాలయంలో ప్రసాదం మీరు ఎందుకు ఇంటికి తిన్నగా తెచ్చుకోకూడదు అంటే ఒక్కటే కారణం, పరమేశ్వరుడు ఆయన భక్తపరాధీనుడు. నేను మీకు తరచు చెప్తూ వస్తున్నాను కదా, ఆయనకి భక్తులంటే మహాప్రీతి. చండీశ్వర వృత్తాంతం మీకు ఎక్కడైనా నేను అవకాశం కలిగినప్పుడు చెప్తాను. ఏ భక్తవత్సలహ నామం దగ్గర చండీశ్వరుడి గురించి చెప్తాను. ఆయన చండీశ్వరుడికి ఒక వరం ఇచ్చాడు. ఏమిటో తెలుసా అండి? ధర్మశాస్త్రంలో భార్య విస్తట్లోకి తాను వేయడం కానీ భార్య విస్తట్లోది తినడం కానీ చెయ్యకూడదు అని. కానీ ఎప్పుడైనా పత్ని భాగము అని భర్త కొంత తీసి భార్య విస్తట్లో పెట్టచ్చు, లేదా భార్య విస్తట్లోది ఎప్పుడో ఒక్కసారి తీసుకుని తినచ్చు తప్ప ఉచ్చిష్టాన్ని తినరు. అందున దీక్షలు అలాంటి వాటిలో ఉంటే అలా తీసుకోరు. దీక్షయందు అత్యంత ప్రధానమైన నియమములలో అదొకటి. కాబట్టి ఇప్పుడు పరమశివుడి యొక్క ఉచ్చిష్టాన్ని అంటే ఆయన తిన్న విస్తట్లో తినే అధికారం ఎవరికి ఉంటుందంటే సహజంగా భార్యకే ఉంటుంది. అది ఇప్పుడు లేదు. మీరు పూర్వం ఒక తరం ముందు వరకు మీరు చూసుంటారు, భర్త గారు తిన్న కంచంలో భార్య వడ్డించుకు తినేసేస్తుండేది పూర్వం. అంటే భర్తనే పరదైవంగా కొలిచేవారు. కాబట్టి భర్త ఉచ్ఛిష్ట పాత్ర అంటే ఈశ్వరోచ్ఛిష్ట పాత్ర కింద వాళ్ళు తీసుకుని తినేసేవారు అంతే. అందులో అలా ఇప్పుడు మేము తినమా మేము తినద్దా అన్న జోలిలో నన్ను ప్రశ్నలు వేయకండి, అది ఎవరి స్థాయి మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది అంతే. కాబట్టి అది ఈశ్వరోచ్ఛిష్ట పాత్ర కింద భావిస్తారు. కాబట్టి సాధారణంగా దాని మీద అధికారం ఎవరిది? భార్యది. అది దాన్ని ఎవరు తీసేయరు ప్రపంచంలో. అది భార్యకి ఆ భాగాన్ని అలా ఉంచుతారు గృహస్థాశ్రమంలో, అది ఆవిడ హక్కు తప్ప ఇతరులు దాంట్లో అలా ఉచ్ఛిష్ట పాత్రలో స్వీకరించడాన్ని అంగీకరించకూడదు. అథవా అప్పుడప్పుడు బిడ్డలేమో అంత ప్రీతి అంత భక్తి కలిగిన వాళ్ళైతే ఏమో నేను కాదన్ను, కానీ అది చెప్పడం కూడా కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఒక వయసు వచ్చిన తర్వాత మరి ఆ ఉపనయనం అయిపోయిన తర్వాత వాడు నివేదన చెయ్యాలి కదా, అలా చేయడం మంచిదా అంటే బిడ్డల దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం తేడా వస్తుంది. కానీ భార్య మాత్రం తింటుంది. శంకరుడి విషయంలో తేడా ఏమిటో తెలుసా అండి? ఆయన కట్టుకున్న ఇల్లాలు పార్వతీదేవికి ఉండవలసిన ఈ హక్కుని తన భక్తుడైన చండీశ్వరుడికి ధారపోసేశాడు. నివృత్యై చండాంశస్త్రిపురహర నిర్మాల్య విముఖై. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో చెప్పారు ఆ రహస్యాన్ని.
శివాగమాలు చెప్తూ ఉంటాయి. ఆ అధికారం ఎవరిదంటే శివాలయంలో ఉన్న ఏ ప్రసాదమైనా శివోచ్ఛిష్టమేదైనా ఒక్క చండీశ్వరుడిది. మీరు కొబ్బరికాయ పట్టుకెళ్ళి శివాలయంలో ఇచ్చారనుకోండి, కొట్టి నైవేద్యం పెట్టి మీకు ఇచ్చారనుకోండి, ఇప్పుడు శివోచ్ఛిష్టం ప్రసాదం కదా. ఈ ప్రసాదం మీది కాదు, చండీశ్వరుడిది. కాబట్టి మీరు పట్టుకెళ్ళకూడదు. కానీ మీరు ఏం చేసి తీసుకెళ్లాలో తెలుసా అండి? ఈ కొబ్బరి చిప్ప పట్టుకుని చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. వెడితే ఆయన ఏం చేస్తుంటాడో తెలుసా? ఏ శివాలయంలోనైనా సరే బయటకి ఉండి ఆయన ఎప్పుడు శివుణ్ణి చూస్తుంటాడు, ధ్యానంలో ఉంటాడు చండీశ్వరుడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఓ తప్పట్లు కొడతారు. ఎందుకు కొట్టారు అని అడిగారు అనుకోండి, ఆయనకి చెవుడండి అంటారు. ఆయనకి చెవుడు కాదు, ఇంకోటి కాదు, ఆయన ధ్యానమగ్నుడై ఉంటాడు, చాలా తీవ్ర ధ్యానంలో ఉంటాడు. మీరు వెళ్ళి తప్పట్లు కొట్టడం ఇలాంటి పనులు చేశారనుకోండి, ఆయన ఆగ్రహోదగ్రుడవుతాడు ధ్యానంలోంచి బయటకు వచ్చి. అందుకని ఆయన ఇబ్బంది పెట్టకుండా ఏం చేయాలంటే ఇలా అనాలి, చిటికిల చండీశ్వరుడు అంటారు. అందుకే చిటికి వెయ్యాలి. వేస్తే ఆయన కళ్ళు విప్పుతాడు, ఏం ఎందుకు పిలిచావు? వెంటనే మీ కొబ్బరి చిప్పాయిని చూపించాలి. స్వామి, నేను కూడా ఈశ్వరానుగ్రహం కోసం వచ్చానండి, ఇది మీకు చెందుతుంది, కానీ మీరు అనుగ్రహిస్తే నేను ఈ ప్రసాదాన్ని తీసుకెడతాను, శివప్రసాదాన్ని, నన్ను అనుగ్రహించండి అని అడగాలి. చండీశ్వరుడికి చూపించిన దాన్ని తీసుకెళ్ళమంటాడు ఆయన. ఆయన ఇక్కడే వదిలేయండవు. ఇప్పుడు మీరు చక్కగా కళ్ళకద్దుకుని దాన్ని ఇంటికి పట్టుకెళ్ళి మీరు ఆ ప్రసాదం తీసుకోవాలి. అలా తీసుకెళ్ళి తినాలి తప్ప శివోచ్ఛిష్టాన్ని శివప్రసాదాన్ని మీరు విడిచిపెట్టి వెళ్ళిపోతే శివానుగ్రహాన్ని విడిచిపెట్టేసుకున్నట్టు. ఇంకొక మాట చెప్పాలంటే శివుణ్ణి తిరస్కరించినటువంటి పాపం ఖాతాలో పడుతుంది. ప్రసాదం అంటే అనుగ్రహం అండి. సత్యనారాయణ స్వామి వారి వ్రతకథలో ప్రసాదం తీసుకోకపోతే పడవ మిగిలిపోయిందంటే ఈశ్వరుడు శాడిస్టే కాదు. నాకు ఈశ్వరానుగ్రహం అక్కర్లేదు అని వదిలేశారనుకోండి, పడవ మునిగిపోయింది. ప్రసాదం తింది, ఈశ్వరానుగ్రహం కలిగింది, మళ్ళీ పడవ పైకి వచ్చింది. ఈశ్వరానుగ్రహం కలిగిన తర్వాత ఎంతసేపు అండి, చచ్చిపోయే పరీక్షిత్తు బతికాడు. ఆయన అనుగ్రహం కలిగితే ఏదైనా జరుగుతుంది. కాబట్టి ప్రసాద తిరస్కారము చేయరాదు. కానీ శివాలయంలో మాత్రం మీరు ప్రసాదాన్ని తీసుకునేటటువంటి విధి విధానములో మార్పు ఉంటుంది, అది మీరు తెలుసుకుని ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రదక్షిణం ఎవరికి? ఒక శివలింగమే ఉన్న శివాలయంలో గృహస్థు వెడితే అలా ప్రదక్షిణం చేయాలి. బ్రహ్మచారి వెడితే పూర్ణ ప్రదక్షిణం చేయాలి. నేను మా అబ్బాయి కలిసి వెళ్ళామనుకోండి శివాలయంలోకి, నేను సవ్యాపసవ్యము అంటాను. అంటే ఎడం పక్కకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసి తిరుగుతాను, సోమసూత్రం దాటను. నా కొడుకు సోమసూత్రం దాటి అలా తిరిగి వచ్చేస్తాడు. ఎందుకని? వాడు ఇంకా బ్రహ్మచారి, వాడికి పెళ్ళవలేదు. అందుకని వాడు పూర్ణ ప్రదక్షిణం చేస్తాడు, నేను చెయ్యను. యతి వెళ్ళారనుకోండి, శివాలయంలోకి సన్యాసి వెళ్ళారనుకోండి, అపసవ్య సవ్య ప్రదక్షిణం చేయాలి. అంటే గృహస్థుల ఎడం పక్కకి వెళ్ళకూడదు, కుడి పక్క నుంచి వెళ్ళి సోమసూత్రం దాకా తిరిగి వచ్చి మళ్ళీ సోమసూత్రం దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి గుళ్ళోకి వెళ్ళాలి.
కాబట్టి ఒక్క శివాలయ సందర్శన విధి అని శివాగమంలో అదొక పెద్ద విశేషం. అది మీరు ఏ ముఖంలోంచి వెడుతున్నారు అన్న దాన్ని బట్టి శివాలయం లోపలికి వెళ్ళేటప్పుడే నంది శివుణ్ణి ఎటు చూస్తున్నాడు, శివుడు నందిని ఎటు నుంచి చూస్తున్నాడు, పానవట్టంలోంచి అభిషేక తీర్థం ఎటు వెడుతోంది, దాన్ని బట్టి మీరు ఒకసారి చూసుకుని దాన్ని బట్టి మీరు దిక్కుల్ని బట్టి గోడ బయట ఆ ముఖాలకి నమస్కారం చేస్తూ ప్రదక్షిణం చెయ్యాలి. అలా కానీ శివాలయంలో ప్రదక్షిణం చేస్తే ఏమవుతుందో తెలుసా అండి? నేను సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో, ఇవన్నీ నా సొంతమేం కాదు మహాప్రభో. స్కాంద పురాణాంతర్గతమైనటువంటి విషయాల్ని, శివాగమంలో ఉన్న విషయాల్ని నేను అనుసంధానం చేస్తున్నాను. ప్ర అంటే పాపనాశనం. భగవాన్ రమణులు అరుణాచలంలో తరచుగా చెప్తుండేవారు, ప్ర అంటే పాపము నశిస్తుంది మీరు ఈశ్వరుడి చుట్టూ తిరగడం మొదలు పెట్టగానే. ద దాని వలన కోరిక మీకు తీరుతుంది, మీ పాపం పోయింది కాబట్టి. క్షి రోజూ చేస్తున్నారు అనుకోండి, జన్మాంతర పాపము నశించి జన్మలు తగ్గిపోతాయి. నం మోక్షమునకు అధికారవుతాయి. ప్రదక్షిణం నాలుగు నాలుగు రకములైనటువంటి కోర్కెల్ని ఈడేర్చేటట్టుగా చేస్తాయి. అందుకే ప్రదక్షిణం అంత గొప్పది శివాలయంలో. శివాలయ ప్రదక్షిణం అంటే పెట్టి పుట్టాలి, ఆ అదృష్టం ఉన్నవాళ్ళు తప్ప చేయరు. దానికి తెలిసుండి చేస్తే చక్కగా విశేషమైనటువంటి ఫలము సమకూరుతుంది తప్ప కార్తీక మాసం వచ్చేటప్పటికి నంది తోక కింద దీపాలెట్టడం, అరటిపండు ముక్కలు తీసుకొచ్చి ఆయన మూతికి రాసేయడం, గాజుఈగలన్నీ ఆయన ముక్కులో దూరేటట్టు చేయడం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ శివాలయాల్లో చేయకూడదు. అక్కడి నుంచి కొబ్బరి చిప్పలు తీసుకెళ్లి అక్కడ విడిచిపెట్టడం. దారుణాతి దారుణమైన విషయం ఏమిటో తెలుసా అండి? శివ నిర్మాల్యాన్ని తీసుకెళ్లి నంది మీద పెట్టడం. నంది మీద మీరు కానీ శివ నిర్మాల్యాన్ని పెట్టారనుకోండి, అది నంది మించి జారి కింద పడుతుంది. ఎందుకంటే ఆయన వీపు నున్నగా ఉంటుంది, అది గాలికో దేనికో మారేడు దళాలు అవి జారి కింద పడతాయి. ఒక్కసారి కానీ లోపలికి వెళ్ళిన వాడు శివ నిర్మాల్యాన్ని అరికాలుతో తొక్కితే వాడి గత జన్మలలో చేసుకున్న పుణ్యమంతా నశించిపోతుంది. శివమహిమ్నా స్తోత్రంలో పుష్పదంతుడన్న గంధర్వుడు ప్రతిరోజు పువ్వులు కోసుకెళ్ళిపోతుండేవాడు రాజుగారి తోటలో, దొరికేవాడు కాదు. దొరకకపోతే ఏం చెయ్యాలి, ఎలా పట్టుకోవాలని ఆలోచించారు. వీడు గత జన్మల పుణ్యం చేత గంధర్వుడుగా ఉన్నాడు, దొరకట్లేదు. కాబట్టి వీడు పువ్వుల కోసం వస్తాడు కాబట్టి శివాలయంలో నిర్మాల్యం తీసుకొచ్చి తోటలో చల్లండి. వీడు ఆ పువ్వులు కోసుకోవడానికి కిందకి దిగినప్పుడు కాలు తగులుతుంది, వీడి పూర్వజన్మ పాప పుణ్యం అంతా నశించిపోయి దొరికిపోతాడు, గంధర్వత్వం పోతుందన్నారు. నిర్మాల్యం చల్లారు. ఆయన పాపం పువ్వులు కోసుకోవడానికి వచ్చి దొరికిపోయాడు భటులకి.
దొరికిపోతే అప్పుడు ఆయన ఏం చేశాడంటే మళ్ళీ గంధర్వుడు కావడం కోసమని శివమహిమ్నా స్తోత్రం చేశాడు. అది శైవ సాహిత్యంలో అత్యద్భుతం అసలు. నమో నీధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో నమో అని ఒక్కొక్క చోట శివశక్తి గురించి ప్రతిపాదన చేస్తూ అవిట ఆ స్తోత్రాన్నిట నందీశ్వరుడు దంతాల మీద రాసుకున్నట్ట, అంత గొప్పగా ఉంటుందని. కైలాసం విడితే నందీశ్వరుడు అంటే ఆయన పళ్ళ మీద కనపడతాయట శివమహిమ్నా స్తోత్రంలో శ్లోకాలు. అంటే ఎంత గొప్ప శ్లోకాలో మీరు ఆలోచించండి శివమహిమ్నా స్తోత్రం. అటువంటి స్తోత్రం చేశాడు ఆయన. చేసేటప్పటికి ఆయనకు ఉన్నటువంటి దోషం తొలగిపోయి మళ్ళీ ఆయన పుణ్యాన్ని పొంది గంధర్వుడై వెళ్ళిపోయాడు. కాబట్టి నంది మీద పడేయచ్చా తీసుకెళ్ళి? పడేయకూడదు. చిత్రం ఏమిటంటే ఎందుకు చేస్తున్నామో ఏది చేస్తున్నామో తెలియకుండా చేయడం ఒక్కొక్కసారి పాపం సంక్రమించకపోతుందేమోనన్న అభయం ఇవ్వడం కూడా కష్టమే. ఓ కార్తీక సోమవారం శివాలయంలోకో విష్ణుఆలయంలోకో వెళ్ళడం మంచిదే, కానీ ఆలయంలో ఎలా ప్రవర్తించాలో తెలిసి ఉండాలి. తెలియకపోతే ఏమవుతుంది, ప్రతి వాళ్ళు తీసుకెళ్లి నంది మీద అదే పనిగా పెట్టారనుకోండి, వెళ్లే వాళ్ళందరూ తొక్కుతూ పెడతారు లోపలికి. అది చూసినందుకు పావువంతు ఫలితం పడుతుంది చూసిన వాడికి. శాస్త్రం తెలిసిన వాడు చూశారనుకోండి వాడికి ఒక పావువంతు ఫలితం. కాబట్టి వెళ్ళడానికి భయం వేసే రోజులు వస్తాయి. ఎక్కడ పెట్టాలి మీరు తీసుకెళ్ళి? చండీశ్వరుడి దగ్గర విడిచిపెట్టాలి. ఎందుకంటే చండీశ్వరుడి గుడికి మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కి చూస్తాం ఆయన చిన్న గుహ లాంటి దాంట్లో కూర్చుని ఉంటాడు. ఆ లోపలికి ఎవరు వెళ్ళరు, ఇంకా తొక్కరు. మర్నాడు ఉదయం ఆ నిర్మాల్యాన్ని తీసేస్తారు. కాబట్టి శివ నిర్మాల్యం చండీశ్వరుడి దగ్గరికే వెళ్ళాలి. అది ఏం చేస్తున్నారంటే ఇవాళ నందీశ్వరుడి మీద పెట్టించేస్తున్నారు. నేను అథవా విమర్శించానని కాదు, గుళ్ళల్లో కూడా అలా చెప్తున్నారు, నంది మీద పెట్టేయండి అంటున్నారు. నంది మీద పెట్టేస్తున్నారు, పెట్టేస్తే కింద పడుతోంది, తొక్కేస్తున్నారు అందరు. అది ఎంత దోషమై కూర్చుంటుంది చూడండి.